రాజు రాజు అన్న ఫోన్ చేయి.
జోహార్ ప్రజా యుద్ధ నౌక కామ్రేడ్ గద్దర్ కి జోహార్, యుద్ధ నౌక కొనసాగిస్తాం కామ్రేడ్ గద్దర్ ఆశయాలను విజయవంతం చేయండి. గాయకుడు ప్రజా యుద్ధ నౌక కామ్రేడ్ గద్దర్ ఆశ.
ఉండు ఉండు ఉండు, ఒక్క నిమిషం.
పీడిత ప్రజల గొంతుక, ప్రజా యుద్ధ నౌక, ప్రజా కవి కళాకారుడు కామ్రేడ్ గద్దర్ మొదటి వర్ధంతిని అనంతపురం జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్తులో బహుజన యువసేన మరియు సామాజిక న్యాయ వేదిక ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ మొదటి వర్ధంతికి ఉమ్మడి జిల్లా నలుమూలల నుండి అధిక సంఖ్యలో ప్రజలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాల ప్రజలంతా భాగస్వామ్యమై కామ్రేడ్ గద్దర్ ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి, ఆ ప్రజా యుద్ధ నౌక గద్దర్ని మరోసారి స్మరించుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ మొదటి వర్ధంతిలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతుంది. మరి అదే సందర్భంలో కామ్రేడ్ గద్దర్ గారు అనంతపూర్ జిల్లాతో చాలా అవినాభావ సంబంధం కలిగినటువంటి వ్యక్తిగా మేము భావించుకొని ఆ మహా మహా విప్లవ కవి మరియు ప్రజా గాయకుని ఖచ్చితంగా గుర్తించుకోవాలి, స్మరించుకోవాలి. ఆయన అడుగుజాడల్లో ఆయన కోరుకున్నటువంటి నవ సమాజాన్ని నిర్మించుకోవడానికి పునాదులు వేయాలన్నటువంటి సందర్భంలో ఆయన్ని మరోసారి గుర్తు చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ మొదటి వర్ధంతి సభ నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి కామ్రేడ్ గద్దర్ గారు అతి చిన్న వయసులోనే అత్యంత ఎస్సీ కులంలో అత్య కులంలో పుట్టినప్పటికీ ఆయన అణిచివేత, దోపిడీ, మోసాలకు గురవుతున్నప్పటికీ ఏమాత్రం చలించుకోకుండా ఉన్నత విద్యను అభ్యసించి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని గతంలోనే, అంటే ఏ రోజైతే ఈ పీడిత ప్రజలపై దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయో అటువంటి తరుణంలోనే ప్రభుత్వ ఉద్యోగం పొందినప్పటికీ పేద ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేయాలి, పేద ప్రజల బాగు బాగు కోసం నేను జీవించాలి అని చెప్పేసి తన ఉద్యోగాన్ని సైతం రాజీనామా చేసి దీర్ఘకాలికం ప్రజా ఉద్యమ నాయకుడిగా, ప్రజా కళాకారుడిగా నిరంతరం పోరాడినటువంటి వ్యక్తి కామ్రేడ్ గద్దర్ అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మరి.
కామ్రేడ్ గద్దర్ గారి ప్రథమ వర్ధంతిని అనంతపురం జిల్లాలో జిల్లా పరిషత్ హాల్ నందు ఆదివారం రోజు నిర్వహించడానికి మేము సంతోషిస్తూ ప్రజా యుద్ధనౌక గద్దర్ గారికి ఘనమైన నివాళులు అర్పించాలని చెప్పేసి అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరినీ ప్రత్యేకించి కోరుతూ గద్దర్ గారితో అనంతపురం జిల్లాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. గతంలో ఎన్నోసార్లు అనంతపురం జిల్లాని ఆయన సందర్శించి ఆయన పాట ద్వారా మాట ద్వారా ఎంతోమందిని ఉత్తేజం చేసి ఈ రోజున సమ సమాజ నిర్మాణం కోసం ఆయన చేసినటువంటి కృషిని కొనియాడుతూ ఆదివారం రోజు నిర్వహించ తలపెట్టిన ప్రోగ్రాంను అందరూ సక్సెస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్క మేధావులను, బహుజనులు అందరినీ విన్నవించుకుంటూ ఈ యొక్క ముఖ్య సమావేశానికి గద్దర్ నివాళులు అర్పించడానికి ముఖ్య అతిథులుగా గద్దర్ గారి కూతురైనటువంటి విమలక్క గారు, వెన్నెలమ్మ గారు, విమలక్క గారు అరుణోదయ కళానాట్య మండలి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇన్ఛార్జ్ అయినటువంటి విమలక్క గారు, మిగతా హైదరాబాద్ నుంచి గాయకులందరూ వస్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క గద్దర్ గారికి మనం ఖచ్చితంగా ఘన నివాళిని అర్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.